నేను ఇన్ని రోజులు ఒక సంవత్సరం నుండి ఓ దొంగ, ఓ చోర్, ఓ బట్టెబాజీ అంట అడుగులేసిన కొంతమేర నేను ఆర్థికంగా కూడా నష్టపోయినా వాని గురించి, వాని నిజస్వరూపం గురించి చెప్పడానికి ఇవాళ లైవ్కి వచ్చిన. కేసీఆర్ని బాతాల పోషెట్టు అని పిలిచే ఈ దొంగ దొంగ మల్లిగాడు ఇవాళ ఏ దళిత బహుజన సిద్ధాంతం అయితే చెప్పిండో ఆ దళిత బహుజన సిద్ధాంతాన్ని వదిలి బీజేపీ అనే మతత్వ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇవాళ మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాల్లో పేదలం అయినా చాలామంది ఈ ముప్పై ఒక్క జిల్లాల్లో మెయిన్గా ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల నుంచి చాలామంది ఈ తీన్మార్ మల్లన్న టీంలో పనిచేయడం జరిగింది. అందులో భాగంగా నేను మునుగోడు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ కన్వీనర్గా పనిచేసిన, కానీ ఒక లక్ష నుంచి లక్షన్నర రూపాయలు నా సొంతంగా ఖర్చు పెట్టుకున్నప్పటికీ ఇవాళ ఏ దొంగ అయితే ఏ ఏ మాటలు అయితే చెప్పి దళిత బహుజన సిద్ధాంతం అన్నాడో వీడు ఇవాళ బీజేపీలో చేరడం జరిగింది. నువ్వు ఒక దొంగ అనే సంగతి అర్థమైంది. కేసీఆర్ని బాతల పోషెట్టని పిలిచే దొంగ నువ్వు అంతకన్నా పెద్ద చోరు అని అర్థమైంది. ఇవాళ ఏ దళిత బహుజన సిద్ధాంతం చెప్తుంటావు కదా, నా భార్య దళితురాలు, నేను నేను దళిత సమాజాన్ని ఉద్ధరిస్తా అని చెప్పి ఏడ ఉద్ధరించినావు? ఇవాళ నీకు నీ అన్నకు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవాళ నీ ఎంట పనిచేసే రజన్కి వన్ కోటి రూపాయలతో ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? మీ అన్న మీ అన్న కానీ మీ వదిన కానీ కోట్ల రూపాయలు ఎట్లా వెనకేసుకొచ్చారు? ఈ విషయాన్ని కూడా మీరు చెప్పాలి. ఈ త్యాగాలు మావి, భోగాలు మీవా? ఇవాళ నీ కోసం అయితే పనిచేయడానికి మేము మేము రాత్రి పగలు కాళ్ళకు బొగ్గలు రాంగా మేము కష్టపడితే నువ్వేం చేసినావు? బాతాల పోషెట్టు అని తిట్టే నువ్వు దొంగ మాటలు చెప్పే పూటకో మా పాట పాటి మారే నువ్వు ఇంకా మళ్ళీ నీతులు చెప్తుంటావు. ఇవాళ నుంచి నువ్వు అంటావు కదా, బట్టలు కూడా తీసి నిన్ను కొట్టకపోతే మా పేరే మార్చుకుంటాం ఈ దళిత బహుజనుల పేరు. బిడ్డ మళ్ళీ కాక నువ్వు ఇక ఇవాళ నుంచి తిట్టదలుచుకున్నాం, ఎందుకంటే మేము కష్టపడ్డాం నీకోసం. నువ్వు ఎవడిరా ఫస్ట్, నువ్వు ఎవడివి, నీ బతుకేంది? ఒక జర్నలిస్ట్, ఆఫ్టర్ జర్నలిస్ట్వి నువ్వు చేసిన పని ఏంది? నిన్ను జర్నలిజం, ఆ జర్నలిస్ట్లో మంచి మంచి జర్నలిస్టులు ఉంటారు. నువ్వు జర్నలిస్ట్ జర్నలిజాన్ని అడ్డు పెట్టుకొని దొంగవై ఇవాళ రాష్ట్ర ప్రజలను మాయమాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి రావాలనే కాంక్షతోటి, పదవులలో రావాలనే కాంక్షతోటి వేల కోట్ల రూపాయలు సంపాదించినావు. వాటి ఆధారాలు కూడా మా కాడ ఉన్నాయి. నువ్వు అనుకుంటుండొచ్చు బిడ్డ, మా మా ఆస్తులను ఎంతోమంది నీ కోసం పేదలు, ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు కన్వీనరు కో కన్వీనర్లు అయితే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుర్రు. ఇవాళ నల్లగొండ ధనంజయ్ అయితేంది, పాం జనగాం పాము రఘు అయితేంది, ఇవాళ చెప్పుకుంటూ పోతే చాలా మంది ఇవాళ చాలా మంది నీకోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, నీకోసం జైలు పోయిన వాళ్ళు ఉన్నారు. నీకు సిగ్గి శరం లజ్జ మానం ఏది లేదని అర్థమైంది మళ్ళీ కాక నిన్ను ఇక బరాబర్ ప్రశ్నిస్తా. నువ్వంటావు కదా నీకన్నా తాతలం మేము, నువ్వు ప్రశ్నించడం మొదలు పెట్టాలన్నావు కదా, అదే ప్రశ్న నీకు వేస్తున్నాం బిడ్డ. నీకు ఇవాళ నువ్వు పెట్టుకున్న కడం పది తులాల కడం ఉంది, ఆ కడం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాలి. దొంగవురా నువ్వు, దొంగ దొంగలో పెద్ద దొంగ చోర్ బోసిడికే నా మీద మమ్మల్ని నువ్వు అంటావు. ఏమని అంటావు అంటే రేపు పొద్దుగాల ఎవరికో టీఆర్ఎస్ వాళ్ళకో ఇంకోనికో ఇంకోనికో అమ్ముడు పోయినావు అంటావు. బోసిడికే నువ్వు అమ్ముడు పోయినావు. నువ్వు ఎమ్మెల్సీ ఎలక్షన్లో వరంగల్లో అదే చిలక ప్రవీణ్ అన్న అన్న ఏడికి పోయి వచ్చినావు నువ్వు ఇప్పటిదాకా అంటే ఆల్రెడీ బీజేపీ కాడికి పోయి ఎమ్మెల్సీ టికెట్ అడిగి వచ్చినావు. నేను ఎందుకు పోతన్నా, నేను పోనన్నా అని మాయ మాటలు చెప్పి భోగం దానికన్నా ఎక్కువ అయినావు. నువ్వు కేసీఆర్ అంటే కేసీఆర్ తాతవు మల్లన్న, నిన్ను వదిలిపెట్టాం, నీ బట్టలు కూడా తీసిన దాకా వదలం. ఇవాళ నువ్వేమనుకుంటున్నావు అంటే వీళ్ళంతా ఏం చేస్తారు, సామాన్యులు కదా అనుకుంటున్నావు బిడ్డ. ఈ సామాన్యుల సంగతి ఏందో చూస్తావు. ఇవాళ ఏ ముప్పై ఒక్క జిల్లాలను కన్వీనర్లు కో కన్వీనర్లు అని పెట్టినావో ఆ కన్వీనర్లను కో కన్వీనర్లను ఏకం చేసే పనిలో ఉంటాం. నిన్ను ఎట్లయినా నీ బట్టలు కూడా తీస్తాం బరాబర్. నీ నువ్వు తీన్ ఏమంటారు స్టేట్ కమిటీ ఒక ముచ్చట చెప్తుంది, అరే ఓ రజనీగా ఓ ఫాల్తుగాళ్ళు మళ్ళీ కాక నువ్వు చెప్తావు కదా నువ్వు జైలు పోయినప్పుడు ఏ బీజేపీ ఓటరా నీకు వచ్చింది అంటావు కదా, నువ్వు మా వెంట్రుక కూడా బీకలేవు, ఎందుకంటే మేము కష్టపడ్డాం, నువ్వేం బీకలేవు అనే సంగతి మాకు ఎరికే. కానీ నీ అన్ని మాయ మాటలు కాపీ కాపీ పేస్ట్, ఫస్ట్ విశారదన్ మహారాజ్ చెప్పిన మాటలు దొంగ మాటలు చెప్పి ఇదో కథ నడిపినావు, ఇవాళ కొత్త కథ నడుపుతున్నావు అంతే. నీ కాడ ఒక సబ్జెక్ట్ లేదు. ఏమైనా ఎవరినో ఒకరిని బ్లాక్మెయిల్ చేయాలి, పైసలు చేయాలి, దందాలు చేయాలి, ఇదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం అని చెప్పి బిడ్డ ఇవాళ నుంచి ఎవడైనా teenmar mallanna టీంలో మేము teenmar mallanna దళిత బహుజన సిద్ధాంతం అంటే చెప్పుతో కొడతాం ఇవాళ నుంచి బిడ్డ. దళిత బహుజన సిద్ధాంతం కాదు మా మత్తత బోసిడికే నువ్వు ముందు నుంచి అనాలి. ఏమనాలి? నాది గాడ్సే విధానం, నేను బీజేపీ విధానం, నాది మత్తత విధానం అంటే నీ కాడికి ఓడొస్తారా పనికి మళ్ళీోడా? నువ్వు అంటావు కదా నా వెంట్రుక నా వెంట్రుక కూడా వీకలేవు, అది కూడా అంటున్నాం. నీ జీలో దమ్ముంటే ఇక మాతో పెట్టుకో. నీ ఎంత కష్టపడి నడిచినాం కదా తెలంగాణ పొద్దున్నాక ఎక్కడ ఎక్కడి వరంగల్, ఎక్కడి జనగాము, ఎక్కడి వరంగల్, ముప్పై దగ్గర దగ్గర తొమ్మిది జిల్లాలు తిరిగినాం, ఆరు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర. నేను కానీ నా మిత్రులు కానీ, నేను కొంతమేర తిరగవచ్చు కానీ నా మిత్రులు ఇంకా మోసపోయిన వాళ్ళు ఉన్నారు. చిలక ప్రవీణ్ అన్న, మందకిషన్, ఇవాళ అశోక్ అన్న, ఇవాళ నీతో మోసపోయిన ఒకరు కాదు. ఈ తొమ్మిది జిల్లాల కన్వీనర్లు, కో కన్వీనర్లు, లాస్ట్కు చిట్ట చివరిగా అట్టడుగు కార్యకర్తలు కూడా నీ వల్ల మోసపోయినారు. నువ్వంటావు నాలుగు నాలుగైదు లక్షలతోటి బిడ్డ నువ్వు గెలిచినావు.
మేము పెట్టిన డబ్బులు అన్నీ ఎటు పోయినాయి? నువ్వు నీకు నీ కాడ డబ్బులు లేకుంటే మమ్మల్ని బతిలాడిన రోజులు లేవా? నువ్వు దొంగమైన సంగతి కేసీఆర్ కన్నా ఇంకా వంద రెట్లు దొంగ. ఈ మిత్రులారా, ఈ ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ కన్నా పెద్ద దొంగ ఈ teenmar mallanna. Teenmar Mallanna అనే పెద్ద లఫుట్ ఇక ఎవ్వడు ఉండడు. కొడకా నువ్వేం బీక్ పీక్ ఏం బీక్తావురా? ఏం బీకేది లేదు. మమ్మల్ని ఏం చేస్తావు? మేము అంటే మొన్న నేను క్వశ్చన్ అడిగిన, ఏ అంబేద్కర్ పూలే అంబేద్కర్ కాన్సీరామ్ పూలే యొక్క ఆలోచన విధానం అన్నావు కదా అన్న, ఎందుకు మళ్ళీ ఇందులోకి పోతున్నాం అంటే ఈ విషయం అంట నేను ఏదో పతివతను, నేనేం తప్పు చేయలేదు, నాకు అక్కడ తప్పే లేదని మాట్లాడతావు. ఏమని మాట్లాడినావు? నేను ఇది ఇదే విషయాన్ని నా మీద కేసు పెట్టిన దళిత దళిత బహుజనులు అడుగు అంటావు. సిగ్గుందా నీకు? దళిత బహుజనులు ఎట్లా అడుగుతారు? నువ్వు నువ్వు ప్రతిభత అయితే వాళ్ళు వచ్చి బయటకు ఎందుకు వస్తారు? నువ్వు నీ అన్న అందరు కలిసి చేసిన దందాలు తెలియదు ఎవరికి. కేసీఆర్ మన తెలంగాణ రాష్ట్ర ఆ భూములు మాత్రమే అమ్ముతుంటే వీడు మనలతో సహా ఈ ఈ రాష్ట్రాన్ని మొత్తం అమ్మే పెద్ద క్రిమినల్ మైండ్ గాడు వీడు. ఇవాళ ఎవరు ఈయన అంటుంటాడు కేసీఆర్ కేసీఆర్ చేతిలో మోసపోయిన వాళ్ళ లీస్టు అంజనేయునంత తోక అంత పెద్దగా ఉంది, మోసపోయిన అంటాడు. నీ లీస్టు చెప్తే నువ్వు మొట్టమొదటిగా ఏ ఛానల్ నుంచి ఏ ఛానల్లో ఎంతమంది ఛానల్ ఓనర్లు మోసం చేసినావో నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకో. ఎక్కడి నుంచి మొదలైందో, I news ఏడైంది, వి సిక్స్ ఎక్కడ, టెన్ టీవీ ఎక్కడ, లాస్ట్కి వచ్చేవారికి టీ ఫైవ్ ఎక్కడ, అందరినీ మోసం చేసినావు. నువ్వు ఎవరిని మోసం చేయలేదు మళ్ళీ కాక ఒక్కసారి చెప్పు. వాళ్ళు ఏం చేస్తారు రేపు పొద్దుగాల, శివ నువ్వు అట్లెట్లా పెడతావు వీడియో అని నా కాడికి వస్తారు, నాకు ఫోన్లు చేస్తాను సంగతి తెలుసు. బిడ్డ మీరు నిజంగా గుండె మీద చేసుకొని వీని కోసం వచ్చినావా, దళిత భోజన సిద్ధాంతం అంటే వచ్చినావా, ఎవరి కోసం డబ్బులు ఖర్చు పెట్టినావు? కొంతమంది బువ్వకు లేకున్నా ఇంట్లో బువ్వకు లేకున్నా మల్లన్న ఒక పిలుపు పిలిచిందంటే వేల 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 రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకురు. వాళ్ళు ఎవరి కోసం ఖర్చు పెట్టుకున్నారు? వాళ్ళ పునాదుల మీద. నువ్వు అంటావుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాస్తవానికి అమరవీర అమరవీర శవాల మీద పునాదులు వేసుకుండు, కానీ నువ్వు ఈ దళిత బహుజనుల శ్రమ మీద పునాదులు వేసుకున్నావు. నువ్వు ఏ రోజుకు బాగుపడవు. నీ జీవితమే ఒక మోసకారి జీవితం. ఖబర్దార్ మల్లన్న, నిన్ను వదిలిపెట్టం. నువ్వు అనుకుంటున్నావేమో మేము మా దళిత బహుజనం నిన్ను ఏ రోజున్నా నిన్ను బట్టలు కూడా కొట్టకపోతే బిడ్డ నువ్వు వల్ల నెగులుతావు. ఇవాళ నువ్వు ఓర్ని మోసం చేయలేదు రాజకీయంగా కూడా. కోదండరాన్ని మోసం చేయలేదా? చెరుకు సుధాకరాన్ని మోసం చేయలేదా? విశారదన్ మహారాజును మోసం చేయలేదా? నువ్వు ఎవరిని మోసం చేయలేదా? ఇవాళ అందరినీ మోసం చేసుకుంటూనే వచ్చినావు. నీ జీవితమే ఒక మోసం. నువ్వు ఎంత పెద్ద కన్ని ఫెలవో ఈ రాష్ట్ర ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఎవరైతే teenmar mallanna చేతిలో మోసపోయారో ఇవాళ సోషల్ మీడియా, అదే సోషల్ మీడియాలో క్యూ న్యూస్ ఏదైతే ఉందో దాన్ని అన్సబ్స్క్రైబ్ కొట్టి వాని రిపోర్ట్ కొట్టి ఆ ఛానల్ మూపియాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేసీఆర్ అయితే ఎట్లయితే దొంగో, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయితే పేద ప్రజలను అట్టడుగు వర్గాలను మోసం చేస్తుందో అదే అట్టడుగు వర్గాలను అదే పేద ప్రజలను మోసం చేయడంలో కేసీఆర్ని మించిన దొంగ ఈ మల్లిగాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.